Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
కొన్ని గొప్ప సినిమాలు హిందీలో రీమేక్ అయినప్పుడు ఎందుకు మీరు డైరెక్ట్ చేయలేదు?
హ్మ్. హ్మ్. అంటే హ్మ్.
శుభలగ్నం కూడా ఒకటి.
శ- శుభలగ్నం వచ్చినప్పుడు నేను ఆహ్, అంటే నాకు అప్పుడు డేట్లు కొంచెం టఫ్గా అనిపించినాయండి.
అంత బిజీగా ఉండేవారు అప్పుడు.
ఆ! చాలా బిజీగా ఉండేవాడిని అండి అప్పుడు. అనిల్ అనిల్ కపూర్ గారే అడిగారు నన్ను. శ్రీదేవి హీరోయిన్ అండి.
జుదాయా సార్?
జుదై.
హ్మ్.
జుదై కోసం ఆయన అడిగారు. అది శుభలగ్నమే చేశారండి వాళ్ళు. అడిగినప్పుడు నేను చేయలేదు.
హ్మ్.
తర్వాత నో ఎంట్రీ వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ ఆహ్, ఆహ్, ఇంకొక సినిమా ఏదో అజయ్ దేవగన్ చేశాడండి ఇంకోటి. ఆహ్, హౌస్ఫుల్ అలాగని. మొత్తం ఆహ్, సినిమాలన్నీ కూడా రీమేక్ అక్కడ కూడా సెన్సేషనల్ హిట్స్ అయినాయండి.
హ్మ్. హ్మ్.
అన్ని హిట్స్, పెద్ద హిట్స్ అండి.
చాలా సార్, అదే కదా! అందుకే అంత ఆత్మ ఉండే కథలు, అంత ఆత్మ ఉండే సినిమాలు ఒక్కసారిగా కృష్ణారెడ్డి గారు అండ్ ఆ జానర్ ఆఫ్ సినిమాలు మాయమైపోయాయి. ఇప్పుడు మళ్ళీ మీరు రావడం చాలా మాది ఆనందం. Because మంచి కామెడీ ఉంటుంది, టైమింగ్ ఉంటుంది, ఒక ఆత్మ కథ ఉంటుంది అందులో అని వెయిటింగ్ సార్ ఈ the knowledge కోసం. చైనీస్ విలనా సార్? అక్కడికి వెళ్ళి పట్టుకొచ్చారా? ఇక్కడే ఉంటారు ఆయన?
ఆహ్, లేదండి, చైనా అక్కడికే, అక్కడి నుంచి చైనా చైనా నుంచి మంగోలియాలో ఉంటాడండి ఆయన.
హ్మ్.
హ్మ్.
ఎలా పట్టారు ఆయన్ని?
ఆ, ఇప్పుడు యాక్చువల్గా పట్టే పని మీద ఉన్నానండి. పడతాను, పడేస్తాను.
హ్మ్. చూసి మీకు కరెక్ట్ ఇదైతే కరెక్ట్ అనిపించింది.
ఆ, ఆడైతే కరెక్ట్ అని నేను ఎంచుకున్నానండి. ఆడు ఎక్కడ ఏంటో తెలుసుకున్నానండి. తెలుసుకున్న తర్వాత ఇప్పుడు వాళ్ళకి పంపించాము. వాళ్ళ దగ్గర నుంచి రావాలి ఇంకాను.
హుహు.
అలాగే ఇటు ఇంగ్లీష్ హీరోయిన్ అండి, త్రిబుల్ ఆర్లో చేస్తున్న అమ్మాయి ఉంది కదా, సో ఆ అమ్మాయిని ఒకళ్ళని వేస్తానండి.
హ్మ్. మన తెలుగు వాళ్ళు ఎవరెవరు ఉన్నారు సార్ ఇది సినిమాలో? మలయాళ హీరో, ఇంగ్లీష్ హీరోయిన్, చై అదే మంగోలియన్ విలన్ కాబట్టి తెలుగు వాళ్ళు ఎవరు ఉన్నారు?
ఆ! తెలుగు వాళ్ళు అని అంటే ఇప్పుడు అనుపమ్ ఖేర్ ఒకడు ఒక అతను ఉన్నాడండి. అతను తెలుగు కాదనుకోండి, హిందీ అతను.
ఆయన హిందీ, సరే. ఆ!
ఆ, ఇంక మిగతా చిన్న కాస్టింగ్ ఏదైనా ఉంటే తెలుగు వాళ్ళు ఉంటారండి.
మీ పాత మీ హిట్ కాంబినేషన్స్లో వచ్చిన స్టార్స్ ఎవరన్నా ఉంటారు ఇందులో?
ఒక్కళ్ళు కూడా ఉంటారండి.
ఒక్కళ్ళు కూడా ఉండరు. అంటే ఉదాహరణకి జగపతి బాబు గారు కానీ, లేదు మన రాజేంద్ర ప్రసాద్ గారు కానీ, అలీ గారు కానీ, బాబు మోహన్ గారు కానీ ఎవరు లేరు.
హ్మ్. లే ఒకవేళ హీరోకి మదర్‌గా ఉంటే ఎవరైనా ఉ- ఉంటారేమో నాకు ఇంకా ఇంతవరకు ఇప్పుడు ఇంతవరకు నేను ఇంకా ఏమనుకోలేదండి.
హ్మ్.
ఆ, అనుకుంటే ఇక అప్పుడు చెప్తా.
హ్మ్. కృష్ణారెడ్డి గారు అంటే clean cinema, professional film making. మీరు అన్నిటికీ మీరు తూచా తప్పకుండా మీరు ఆచరించి పాటించి చూపించారు. మీ సినిమాల్లో స్త్రీల చిత్రీకరణ ఎలా ఉండాలి, ఎక్కడ గీత దాటకూడదని. అత్యంత వివాదాస్పదంగా తయారైంది వాళ్ళ చిత్ర పరిశ్రమ. మలయాళంలో మీటూ క్యాంపెయిన్, లైంగిక వేధింపులు అనే అలిగేషన్స్ రావడంతో పెద్ద పెద్ద స్టార్ల పేర్లు కూడా వచ్చి రానట్టు వచ్చి వెళ్ళిపోతున్నాయి. మీ కామెంట్ ఏంటి సార్ కృష్ణారెడ్డి గారు? మీకు ఏమనిపిస్తుంది ఈ పరిశ్రమలో ఇక్కడ ఉన్నా ఉన్నా నేను అని?
మీరు క్షమిస్తే నేను ఒక విషయం చెప్తాను మీకు.
చెప్పండి సార్.
న్యూస్ పేపర్‌లోను మోహన్ లాల్ ఆహ్, వదిలేస్తున్నాడని ఏదో వచ్చిందండి న్యూస్. ఆ హెడ్డింగ్ చదివేసి వదిలేస్తానే తప్ప లోతుకి వెళ్ళను నేను. అస్సలు పట్టించుకోనండి. నాకు ఇదంతా కాదు కావాల్సింది. నేను మీకు ఇందాక చెప్పానే, ఒక క్యారెక్టర్ నేను అనుకున్నప్పుడు ఆ క్యారెక్టర్‌కి అనువైనటువంటి వ్యక్తి ప్రపంచంలో ఎక్కడున్నా వెతికేస్తానండి నేను. ప్రపంచంలో.
అది ఎవరైనా పర్లేదు.
Not not only in India అండి. ఎవరైనా పర్వాలేదండి. వెతికేసేసి ఆడనే తీసుకొచ్చి పెట్టి చేస్తానండి.
అది ఓకే సార్. అది
ఇది సినిమాలు సినిమాలు నేను చేయవలసింది అది. నేను చేయవలసిందది, చెయ్య తగిందది, చేసి చేయబోయేది అదండి.
హ్మ్. హ్మ్.
అంతే తప్ప అక్కడ రాజకీయాలు,
రాజకీయాలు ఓకే సార్. ఇది స్త్రీల రక్షణ గురించి మాట్లాడుతున్నాం. Because you stand for women కాబట్టి.
స్త్రీల రక్షణ నేను అన్నీ పట్టించుకోనండి. ఇదేమీ నాకు సంబంధం లేదు. నాకు సంబంధం లేని విషయాలు.
కానీ వాస్తవం ఉందా సార్ అందులో?
ఏమో నాకు ఏమోనండి, ఉండ ఉండుండొచ్చండి, ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఈ వేధింపులలో లేకపోతే ఈ అలిగేషన్స్ ఏవైతే ఒక ఒక జస్టిస్ కమిషన్ రిపోర్టు.
నే నేను నేను ఎలా చెప్పగలుగుతానండి?
హ్మ్.
నేనేమి చెప్పలేనండి ఆ విషయంలో. నేను వాటి జోలికి వెళ్ళను, వాటిని పట్టించుకోను, వాటిని తెలుసుకోను.
హ్మ్. హ్మ్.
నాకు ఆ ఇంట్రెస్ట్ లేదండి.
హ్మ్. అంతే అంటారు.
నాకల్లా ఒకటే, నా క్యారెక్టర్‌గా అనువైనటువంటి వ్యక్తి ఉంటే తీసి సినిమా తీసేయడమే. ఇది ఒకటే.
ఓకే. ఇలా చెప్పండి సార్. మీ సెట్‌లో డిసిప్లిన్ ఉండేలాగా మీరెలా పాటించుకుంటూ లాక్కొచ్చారు అన్ని సినిమాలకి?
హ్మ్.
మీ సెట్స్‌లో వివాదాలు ఇటువంటివి రాకుండా, మీ యూనిట్‌లో హీరోలు, హీరోయిన్‌లు, క్యారెక్టర్ ఆర్టిస్ట్‌లు
సాధారణంగా ఏంటంటే మన క్యారెక్టర్ తెలిసిన తర్వాత అండి ఎవరైనప్పటికీ కూడా అలాగే ఉంటారు.
అలాగే ప్రవర్తిస్తారు అక్కడంటారు. హ్మ్. ఆటోమేటిక్.
అంటే ఇప్పుడు ఆహ్వానంలో రమ్యకృష్ణ గారు చేశారు. పెద్దవాడు బాహుబలిలో కూడా చేశారు. అప్పుడు రమ్యకృష్ణ గారు చేసినప్పుడు ఎంత అందంగా చూసుకునేవాడు అంటే, ఆవిడ లాస్ట్ డే షూటింగ్ అయిపోయి కంప్లీట్ అయిపోయి వెళ్ళిపోతున్నప్పుడు అండి, పట్టుబట్టలు పెట్టి వెండి పళ్ళులో అందులో పెట్టండి, దానిపైన ఒక పదివేల రూపాయలు డబ్బులు పెట్టి కుంకుమ పెట్టి ఆవిడికి బొట్టు పెట్టి మరీ పంపించామండి. ఆవిడ ఏడ్చేశారండి పట్టుకుని.
హ్మ్.
ఆ సన్నివేశం నాకు ఇప్పటికీ కూడా గుర్తుంది.
హ్మ్. Great sir.
అంత అంతటి మర్యాద ఇచ్చేటటువంటి మనం మిగతా నేర్చుకోవాల్సిన అవసరం అయితే నాకైతే లేదండి.
Correct sir. అదే అదే చాలా ఆహ్, ఆశ్చర్యం. ఇప్పుడు అంటే ఈ వివాదాల వల్ల ఒక చుక్క విషయం అంటారు కదా సార్.
ఇప్పుడు సౌందర్య లాంటిది ఆర్టిస్ట్ ఉందండి.
ఎంత గొప్ప నటి సార్, అన్యాయం.
ఏ మంచి ఎంత మంచి యాక్ట్రెస్ అండి ఆవిడ. ఆవిడ ఒక సినిమాలో చేయనన్నానని తనంతట తానే ఫోన్ చేసి మళ్ళీ నా సినిమాలో యాక్ట్ చేసింది బాబు మోహన్ పక్కనే అని అంటే మీరు ఆలోచించండి how అంటే how we are maintaining, మనం మెయింటెనెన్స్ చేసే విధానాన్ని బట్టి ఇదంతా ఆధారపడి ఉంటుందండి.
Correct sir. హ్మ్. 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 అవును సార్. అవును.
వీడు ఇవన్నీ వీడు ఆ గొడవల్లోకి వెళ్ళడు, వీడికి ఇవన్నీ అనవసరం, అతని పద్ధతి ఏదో అతనిది, అతను అతని ఇదిలో అతను ఉంటాడు అంతే.
కరెక్ట్.
దానికి వాళ్ళు నచ్చితే వస్తారండి, ఏ ఒకవేళ నచ్చలేదు మానేస్తారు, మళ్ళీ నచ్చింది మళ్ళీ వస్తారు.
హ్మ్. అంతే కదా!
<laughs> అస్సలు ఏమీ ఇబ్బంది లేదండి, దేనికి సమస్య లేదు.
ఇబ్బంది లేదు. హ్మ్. ఇప్పుడు ఈ మలయాళ హీరో ఎవరో చెప్పరా సార్ మాకు? ఎస్టాబ్లిష్డ్ హీరో అని చెప్పారు.
ఆ, ఆ, అంటే ఒక ఎస్టాబ్లిష్డ్ హీరో అండి. మలయాళ పేరు సిజ్జు విల్సన్ అలాగేనండి అతని పేరు.
హ్మ్.
అతన్ని పట్టుకొని వస్తారండి.
సో అతనితో మాట్లాడాలి ఇంకా.
ఇంకా మాట్లాడాలండి, ఇంకా మాట్లాడాలి.
మాట్లాడేసారు.
నేను నేను వేసుకున్నాను అంతే.
అనుకోవట్లేదు. మీ లెక్కలు అంతే.
నా లెక్కలు నావి.
తప్పకుండా అది. సో అయితే సార్, ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి ఆహ్, ఈ సినిమా మా బహుభాషల్లో తీస్తారా? ఒక తెలుగులోనే ఉంటుందా?
లేదండి, బహుభాషల్లో చేస్తానండి.
హ్మ్.
ఇంగ్లీష్లో చేస్తాను, మలయాళంలో చేస్తాను, హిందీలో చేస్తాను.
హ్మ్.
ఇంకెలా ఏ భాషలో వీలైతే ఆ భాషలలో చేస్తానండి.
హ్మ్.
ఏమో రేపొద్దున జనానికి నచ్చింది అనుకోండి, దానికి బ్రహ్మరథం పడితే వాళ్ళే తర్జుమా చేయించుకుంటారు ఎక్కడెక్కడికో.
ఎక్కడెక్కడ అంతే.
కన్నడ, మలయాళం, హిందీ ఇ- ఇవన్నీ కాకుండానండి జపనీస్ లాంగ్వేజ్, చైనీస్ లాంగ్వేజెస్లో కూడా వెళ్ళిపోవచ్చు.
అవును. అక్కడ మంగోలియన్ విలన్ ఉండగా ఏముంది ఆత్మ.
<laughs> ఆ!
ఒక్కళ్ళు చాలు కదా సార్ సినిమా నడిపించడానికి.
ఆ!
హ్మ్. ఆహ్, కృష్ణారెడ్డి గారు, మీరు వర్క్ చేసిన మోస్ట్ చాలా అత్యంత ఇష్టమైన హీరోయిన్ సౌందర్య గారు వెళ్ళిపోయిన టైంలో అకస్మాత్తుగా జరిగిన ఆ సందర్భానికి మీరు ఎలా అంటే ఎలా తట్టుకున్నారు?
హ్మ్. నేను అసలు కొంతకాలం ఆవిడ చే- ఆవిడ ఆవిడ యాక్ట్ చేసిన సినిమాలు ఏవి కూడా చూడలేకపోయానండి. నా వల్ల కాలేదు.
హ్మ్.
నేను స్విచ్ ఆఫ్ చేసేసేవాడిని.
ఎంత దారుణం సార్. ఎంత విధి అంటారా? లేకపోతే నాకు అసలు
విధి అనే చెప్పాలంతేనండి.
ఎంత చక్కని తల్లి సార్.
ఎందుకంటే ఆ, ఆవిడ ఆవిడతో పాటు వాళ్ళ అన్నయ్యనండి, ఇద్దరు కలిపి మంటల్లో ఆహుతైపోయి వెళ్ళిపోయారు అని అంటే ఇంకంతకన్నా అబ్బాయి చాలా బాధాకరమైనటువంటి ఇన్సిడెంట్ అండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మహానటి
బాగా చాలా మంచి యాక్ట్రెస్ కదా సార్.
మసి అయిపోతుంటే జనం చూసి అది తట్టుకోలేమండి అసలు. ఆర్తనాదాలు వింటే మామూలుగా కాదండి అవి, అన్ఇమాజినబుల్.
హ్మ్.
నా నేనైతే ఊహ నా నేను ఊహించుకోలేను కూడానండి ఇలా జరుగుతుంది ఎలాగనేది.
హ్మ్. హ్మ్.
ఊహ కూడా అందదు నాకు.